ఇగో మా దోస్తులు ఏమన్నారు, 31st దావత్ చేసుకుందామావే అని అన్నారు. అంటే నేనేమన్నా సరే అని అన్నా. ఇక మంచిగా 500 కూడిపినాము. కూడిపినాకడ ఇక బుచ్చక్క ఏమనబట్టే, మా దావ మీదనే చేసుకుందామే దావతు అని అనబట్టే. చూసిర్రా దాని శాంతనము, పోయినసారి వాళ్ళ దావ మీద చేసుకుంటే మేము తినంగా మిగిలిన మొత్తం వాళ్ళే ఉంచుకున్నారు. మరి మంచిగింత పంపిస్తే అయిపోతుండే కదా, మా పోరన్లు తినకపోతుండేనా, మా పోరన్లు తినకపోతుండేనా? మస్తు మిగిలినాయి. మళ్ళా మేము తోడెం వండుకున్నామా, ఆ వండుకున్నవి అన్ని మిగిలినాయి. మేము గింత గింతనే తిన్నాము, అన్ని మిగిలినాయి, మంచిగా అదే ఉంచుకుంది. ఇక నాకు యాదకొచ్చింది, నేనేమన్నా, ఏ మా దావ మీదనే చేసుకుందాం ఈసారి, 31st దావత్ మా దావ మీదనే చేసుకుందాము అని అన్నా. అనగానే బుచ్చక్క ఏమనబట్టే, ఏమైతుంది మా దావ మీద చేసుకుందాం, పోయినసారి చేసుకోలేమా, మళ్ళీ మీ దావ మీద చేసుకుంటే మీ వాళ్ళు మళ్ళీ సప్పుడు వస్తుంది అది ఇది అనుకుంటా తిడతారు అని అంటే నేనేమన్నా, ఎంతన్నా సప్పుడు రాని మా దావ మీదనే చేసుకుందాం అని నేనన్నా. బుచ్చక్క ఏమన్నది, ఏ నేను కూడానే ఈసారి, నా 500 నాకు ఇచ్చేసేయర్రి నేను కూడా అని అనబట్టే. చూసిర్రా గట్లనట, వాళ్ళ దావ మీద అయితే చేసుకుందామని అన్నది, మా దావ మీద అనగానే అద్దనంటుంది.